Hi friends, welcome to your channel. నేను Mallesh vihari. So ఈరోజు vinayaka chavithi సందర్భంగా మీ అందరికీ కూడా vinayaka chavithi శుభాకాంక్షలు. kakinada లో పర్యావరణానికి భిన్నంగా పన్నెండు వందల కేజీల పంచదార విగ్రహాన్ని అయితే తయారు చేశారు. అది పదహారు అడుగుల అయితే హైట్ అయితే ఉంది. ఇంకొకటేమో ఎండు ఖర్జూరంతో చేసి పెట్టారు. సో మీకు అన్నీ కూడా kakinadaలో డిఫరెంట్గా ఉన్న కొన్ని టైప్స్ ఆఫ్ విగ్రహాలు మీకు చూపిస్తాను. సో అన్నీ కూడా మీరు చూడండి, వీడియో మాత్రం మీకు పూర్తిగా చూడండి.
Kakinada Jagannathapuram Nookalamma గుడి పక్కన నేతాజీ పార్కులో గత పది సంవత్సరాలుగా ఇక్కడ శ్రీ సిద్ధి వినాయక విశాఖ ఫ్రెండ్ సర్కిల్ ఆధ్వర్యంలో కళ్యాణ మండపం ఏర్పాటు చేయడం, గణపతి మండపం ఏర్పాటు చేయడం అనేది. పంచామృతాల్లో ఒకటైన పంచదార కనుక పదో సంవత్సరం బాగుంటుందన్న ఉద్దేశంతో పంచదార వినాయకుని తయారు చేయడం జరిగింది. పదిహేను అడుగులు పొడవు, పన్నెండు వందల కేజీల పంచదార ఎక్కిందండి. లక్షా పాతిక వేలు ఖర్చు అయింది దీని ఖర్చు. అయితే ప్రతిరోజు ఇక్కడ నిత్య అన్నదాన కార్యక్రమం, పది రోజులు కూడా నిత్య అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఒక్కొక్క రోజు ఒక్కొక్క డోనరు ఈ కార్యక్రమానికి సహకరిస్తున్నారు. అలాగే సాయంత్రం మాటలు సామూహిక కార్యక్రమాలు జరుగుతున్నాయి. గణపతి పూజ, అలాగే సరస్వతి పూజ, అలాగే ప్రతిరోజు ప్రతి ప్రతిరోజు ఒక్కొక్క కార్యక్రమం జరుగుతుంది. పద్నాలుగో తారీఖున మహా అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఆ రోజు భారీ ఎత్తున అన్నదాన కార్యక్రమం ఉంటుంది. అలాగే పదహారో తారీఖున భారీ ఎత్తున ఊరేగింపు కార్యక్రమం. ఆ ఊరేగింపు కార్యక్రమానికి కూడా నిమజ్జనానికి మూడు అడుగుల మట్టి వినాయకుడిని తీసుకురావడం జరిగింది. ఈ తదనంతరం ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత ఈ పంచదారని జనాలందరికీ వితరణ చేయడం, పంచిపెట్టడం జరుగుతుంది.
Shri Siddhi Vinayaka Visakha friend circle తరఫున పదమూడు మంది మెంబర్స్ మేమందరూ ఈ సంవత్సరం పర్యావరణాన్ని కాపాడే విధంగా మన పవన్ కళ్యాణ్ గారు ఆదేశాల మేరకు పర్యావరణాన్ని కాపాడే విధంగా లాస్ట్ ఇయర్ నవధాన్యాలతో తొమ్మిదో సంవత్సరం సందర్భంగా నవధాన్యాలతో విగ్రహం తయారు చేయడం జరిగింది. అలాగే ఈ సంవత్సరం పదో సంవత్సరం పంచామృతాలతో ఒకటైన పంచదారతో విగ్రహం తయారు చేయాలని మా కమిటీ అంతా నిర్ణయించుకుని ఒక నెల రోజుల ముందు నుంచి ఈ విగ్రహాన్ని ఎలా తయారు చేయాలని ఎక్స్పెరిమెంట్ చేస్తూ దీనికి నీరు పడుతుందా, పాకం పడుతుందా, లేకపోతే చీమలు పడుతున్నాయా, ఇవన్నీ మీ కవర్లో వేయడం వల్ల ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా అని చెప్పి మా కమిటీ అంతా ఒక పదిహేను రోజుల నుండి ఎక్స్పెరిమెంట్ చేసిన తర్వాత ఈ నిర్ణయానికి వచ్చాం.
అది జ- బాగా ఈరోజు ప్రజలందరూ కూడా ఈ విగ్రహాన్ని చూసి చాలా ఆనందపడుతున్నారు. పర్యావరణాన్ని రక్షించి విధంగా మీ కమిటీ చేస్తున్నందుకు మా కమిటీని అందరూ కూడా ఆ, అభినందిస్తున్నారు. అలాగే మేము చేసే పని చూసి ఇంకో నలుగురు ఈ విధంగా చేయాలని మా కమిటీ తరపున అందరం ఆశిస్తున్నాం.
సో ఇదేనండి పంచదార విగ్రహం. సో ఫ్రెండ్స్, గవ్వలతో చేసేటువంటి విగ్రహం అండి ఇది. ఆల్చెప్పలు అంటారు కదా, ఆల్చెప్పలు గవ్వలు, ఆ గవ్వలతో చేసేటువంటి విగ్రహం అండి ఇది. జానక్పూర్ పెట్రోల్ బంక్ దగ్గర ఉంటుందండి ఇది. సో ఫ్రెండ్స్, ఇది వచ్చి గోధుమ గడ్డితో చేసేటువంటి విగ్రహం అండి ఇది. సో ఈ విగ్రహం వచ్చి కాకినాడ జానకపురం చంద్రగిరి థియేటర్ పక్కన ఉంటుందండి ఇది. సో ఫ్రెండ్స్, ఈ విగ్రహం వచ్చి ధాన్యాలతో చేసేటువంటి విగ్రహం అండి ఇది. ధాన్యాలు అంటే నవధాన్యాలు కాదండి ఇది. ధాన్యాన్ని తొక్క తీయకుండా అదొక రైసు అండ్ పాలిష్ పెట్టిన రైసు రెండు కూడా మిక్స్ చేసి చేశారండి ఇది. చూడడానికి చాలా అయితే బాగుంది. ఈ విగ్రహం వచ్చి దేవాలయం స్ట్రీట్లో ఉంది. కాకినాడలో అతిపెద్ద మరో పద్దెనిమిది అడుగుల విగ్రహం అండి ఇది. ఇది ఫ్రూట్స్ అంటే డ్రై ఫ్రూట్స్ ఎండు ఖర్జూరంతో తీసేటువంటి విగ్రహం అండి ఇది. చూడటానికి అయితే నా రెండు కళ్ళు అయితే సరిపోలేదు. మీరు కూడా ఒక్కసారి విజిట్ చేయండి ఫ్రెండ్స్.
పద్దెనిమిది అడుగుల భారీ గణేష్ విగ్రహాన్ని ఎండు ఖర్జూరంతో తయారు చేయబడినది. కావున యావన మంది భక్తులు విచ్చేసి స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం.
చూసారుగా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మాత్రం మర్చిపోవద్దు. గుర్తుందిగా, Mallesh vihari.